జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ యాభై ఐదవ భాగము. ఆ ప్రకారంగా ఎనిమిది మంది రాక్షసులను జనస్థానమునకు పంపిన తరువాత రావణుడు ఇంకా రాముని వలన ఇబ్బంది లేదనుకున్నాడు. సీత గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. సీతను తలుచుకుంటేనే రావణుడికి మదనతాపం ఎక్కువ కాసాగింది. ఎప్పుడెప్పుడు సీతను చూద్దామా అని తొందర తొందరగా అంతఃపురమునకు వెళ్ళాడు. రాక్షస స్త్రీల మధ్య మూర్తీభవించిన శోకదేవత మాదిరి ఉన్న సీతను చూశాడు రావణుడు. సీత కళ్ళ నుండి కన్నీరు ధారాపాతంగా కారుతూ ఉంది. ఆమె తల వంచి కూర్చుని ఉంది. రావణుడు సీత దగ్గరకు వెళ్ళాడు. ఆమెను చెయ్యి పట్టుకొని లేవనెత్తాడు. బలవంతంగా ఆమెను తనతో తీసుకువెళ్ళాడు. సీతకు తన అంతఃపురము అంతా చూపించాడు. రావణుని అంతఃపురము అనేక మేడలతోనూ ప్రాసాదములతోనూ నిండి ఉంది. అక్కడ వేల కొలది దాసదాసీజనములు నివసిస్తున్నారు. రావణుని అంతఃపురము అంతా రత్నములతోనూ మణిమాణిక్యాదులతోనూ తులతూగుతూ ఉంది. ప్రాసాదములకు అమర్చిన స్తంభములు అన్నీ బంగారం మరియు వెండితో నిర్మింపబడి ఉన్నాయి. ముఖద్వారముల వద్ద దుందుభుల ధ్వనులు శ్రావ్యంగా వినపడుతున్నాయి. రావణుడు సీతను తీసుకుని సోపానములన్నీ ఎక్కాడు, ప్రాసాదములన్నీ చూపించాడు. తన అంతఃపురము బయట ఉన్న అందమైన సరస్సులను బావులను సీతకు చూపించాడు రావణుడు.
తన ఐశ్వర్యమంతా చూచి సీత తనకు వశమవుతుందని తన భ్రమ. ఓ సీత, ఈ లంకలో బాలురు, వృద్ధులు, యువకులు కలిపి ముప్పై రెండు కోట్ల మంది రాక్షసులు ఉన్నారు. వారికందరికీ నేనే రాజును. నేను కనుసైగ చేస్తే చాలు, వెయ్యి మంది పరిచారికులు నా ముందు చేతులు కట్టుకుని నిలబడతారు. నా కోరిక మన్నిస్తే నేనే నీ దాసుడిని అవుతాను. నా పరిచారికులందరూ నీ ఆజ్ఞానువర్తులవుతారు. నేను చేసిన దండయాత్రలలో అనేక మంది అందమైన స్త్రీలను తీసుకొచ్చి నా అంతఃపురములో ఉంచాను. వారికందరికీ నీవే యజమాని. వారందరూ నీకు పరిచర్యలు చేస్తారు. అందుకని నీవు నా భార్యగా ఉండు. ఇంత ఐశ్వర్యము, ఇన్ని సంపదలు చూసి కూడా ఇంకా సందేహిస్తావెందుకు? వెంటనే నా మదన తాపాన్ని చల్లార్చు, నా రాణిగా ఉండు. నాచే పరిపాలింపబడు లంకారాజ్యము నూరు యోజనముల విస్తీర్ణంతో శోభిల్లుతూ ఉంటుంది. ఈ లంక చుట్టూ భయంకరమైన సముద్రము ఉంది. అందువలన మానవ మాతృలు లంక వంక కన్నెత్తి కూడా చూడలేరు. అంతెందుకు, సురులు, అసురులు, దేవేంద్రుడు సైతం వచ్చినా నా లంకను జయించలేరు. ముల్లోకములలో నన్ను మించిన పరాక్రమశాలి ఇంకొకరు లేరు. నీ రామునికి నాకు పోలికే లేదు. రాముడు రాజ్యభ్రష్టుడు, నేను లంకాధీశుడను. రాముడు మునివృత్తిలో ఉన్నాడు, నేను రాజభోగములు అనుభవించుచున్నాను. రాముడు మానవమాత్రుడు, నేను దైవాంశ సంభూతుడను. రాముడు అల్పాయుష్కుడు, నాకు చావు లేకుండా బ్రహ్మవరం ఉంది. ఇంకా ఆ రాముని గురించి ఎందుకు ఆలోచిస్తావు? ఓ సీత, రా, నన్ను వరించు. నేనే నీకు తగిన భర్తను. యౌవనంలో ఉండగానే మనం రతి సుఖాలు అనుభవిద్దాము. నేటి సుఖం నేటిదే, రేపు రాదు కదా. ఓ సీత, ఇంకా రాముడు వచ్చి నిన్ను రక్షించి తీసుకొని వెళతాడనుకుంటున్నావేమో, అది ఒట్టిమాట. రాముడు నీ ఊహల్లో కూడా లంక దరిదాపులకు రాలేడు. ఒకవేళ రాముడు సముద్రము దాటి లంకకు వచ్చినా నా రక్షణలో నిన్ను చూడటం, తాకడం, తీసుకుని వెళ్ళడం అసాధ్యం. నీవు నన్ను వరించి నా రాణివి అయితే దేవ, దానవ, గంధర్వ, కిన్నెరులు నీకు దాస్యం చేస్తారు. నీవు నేను లంకారాజ్య సింహాసనం మీద కూర్చుని పట్టాభిషేకము చేయించుకుందాము. ఆ అభిషేక జలములతో ఇద్దరం పునీతులము అవుదాము.
సీత, నీ కొరకు నేను అనేక రకములైన పుష్పములను, సుగంధ ద్రవ్యములను, మైపూలతను తెప్పించాను. వాటిని అలంకరించుకో.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.